కాలు బెనికినప్పుడు ఏదో తెగిన సౌండ్ వస్తుంది వాళ్ళకు కాళ్ళలో. వాళ్ళకి అప్పుడే అర్థమైపోతుంది ఏదో తెగింది అని. కాలు ఇంత వాచిపోయి ఉంటుంది, ఏదో తెగిన సౌండ్ వచ్చింది డాక్టర్ మాకు కాళ్ళలో అని చెప్పి మాకు చెప్తారు. ఎంఆర్ఐ తీసి చూడడం జరుగుతుంది. ఎక్స్రేలో లిగమెంట్స్ అనేవి కనిపించవు కాబట్టి ఎక్స్రే యూజువల్గా నార్మల్ ఉంటుంది. సో కొన్ని సందర్భాల్లో ఎక్స్రేలో చిన్న చిన్న చేంజెస్ కనిపిస్తాయి. ప్యూర్ లిగమెంట్ టేర్స్ అనేవి ఎక్స్రేలో కనిపించవు. గ్రేడ్స్ ఉంటాయండి, గ్రేడ్ 1 నుంచి గ్రేడ్ 4 వరకు. ఆల్మోస్ట్ 60-70% వాళ్ళకి రెస్ట్ ఇచ్చి ఒకవేళ తగ్గిందా తగ్గలేదా అని ఒక వారం 10 రోజుల తర్వాత మళ్ళీ పిలిపించి చూసి సిమ్టమాటిక్గా ఏమైనా ఇన్స్టెబిలిటీ ఉందా అని చెక్ చేసుకొని, ఒకవేళ ఇన్స్టెబిలిటీ ఉంది అనుకోండి అప్పుడు సర్జరీ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఇన్స్టెబిలిటీ లేదనుకోండి కేవలం ఎక్సర్సైజెస్, రీహాబ్, వెయిట్ తగ్గించుకోవడం, దాంతో మనం దాన్ని ఇంప్రూవ్ చేయొచ్చు. ఒకవేళ కంప్లీట్ టేర్ ఉన్నా లేదంటే 75% పైన టేర్ ఉన్నా కూడా సర్జరీ తప్ప వేరే మార్గం లేదు. మెయిన్గా స్పోర్ట్స్లో అయ్యేదండి ఇది. యూజువల్గా యాక్సిడెంటల్ ఇంజరీస్ ఇవి. అంటే మీరు ఆడుతున్నారు, ఎవరో వచ్చి కాలు మీద పడ్డారు. సో దానిలో పెద్ద జాగ్రత్తలు తీసుకునేది ఏమి ఉండదు. కానీ కొందరికి ఏంటంటే కాలు, ఫుట్బాల్ ఫర్ ఎగ్జాంపుల్, ఫుట్బాల్ తీసుకున్నప్పుడు కాలు ఒకటి కింద పెట్టి కిక్ చేసేటప్పుడు ఆ కాలంతా కూడా ఇట్లా ట్విస్ట్ అవుతుంది అనమాట. సో మోకాలు ఒకటి కింద పాతుకుపోయి ఉంటుంది. సో బాల్ కొట్టేటప్పుడు ఇలా తిరుగుతుంది కాలు, ఇలా తిరిగినప్పుడు లోపల అది తెగిపోతుంది అనమాట. సో వాళ్ళకి ఏంటంటే స్ట్రెంథనింగ్. సో స్పోర్ట్స్ ఆడేటప్పుడు చిన్న వయసు నుంచే, స్కూల్ అప్పటి నుంచే వాళ్ళు రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం, అంటే కాళ్ళకి సంబంధం. ఎక్సర్సైజ్ అంటే జనరల్ వాకింగ్, జాగింగ్ కాదండి, దీనికి సంబంధం ఎక్సర్సైజ్ ఉంటాయి. సో అవన్నీ చేస్తూ ఉంటే ఇంజురీస్ అవ్వకుండా ఉంటాయి ఆడేటప్పుడు.